Hello friends, morning morning, good morning. Good మార్నింగ్లో ప్రోటీన్ రిచ్ ప్రోటీన్, ఫుల్ ప్రోటీన్ ఏంటనుకుంటున్నారా? చట్నీ అండి. చూసారు కదా, దీంట్లో నేను చట్నీ చేస్తున్నా. అంటే ఇదే టిఫిన్లోకి అండ్ రైస్లోకి, మధ్యాహ్నం లంచ్కి కూడా. అయితే దీంట్లో పల్లీలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, టొమాటో, కొబ్బరి, పచ్చి కొబ్బరి, చింతపండు. చింతపండు ఇలా ఉంది అంటే అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది పండిపోయిన చింతపండు ఉండిద్ది కదా, దాంతో చేసింది, అందుకని అలాగుంది కలర్. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, మంచిదండి. ఈ కలర్ చూసి మోసపోమాకండి. అలాగే ఇంత మంచి రిచ్ ప్రోటీన్ ఉన్న పిల్లలకి మనం పచ్చడి పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. జెంట్స్ కూడా బాగా పనిచేస్తారు కదండి, స్ట్రెంత్ కూడా మంచిది. టిఫిన్ కూడా ఇదే, రైస్ కూడా ఇదే. అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చెప్తానండి. మీకు నచ్చితే లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ మీకు మనసుకి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిసారి మేము అడిగితే మీకు బాగోదు, అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ చట్నీ ఎలా చేశాను, చేసిన తర్వాత మీకు చూపిస్తానండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ రిచ్ ప్రోటీన్ ఏమనుకుంటున్నారు? చెప్పాను కదా పల్లి చట్నీ అనేసి. ఇది ఏమో గుడ్డు పొరుటు కర్రీ. చూస్తున్నా, గుడ్డు పొరుటు అంటే ఫ్రై అనొచ్చు. మేమైతే అండి ఖరజా అంటాం, తెలుగులో గుడ్డు పొరుటు కదా. చూసారు కదా, వేడి వేడిగా గుడ్డు పొరుటు, అలాగే వేడి వేడి రైస్ కలుతుంది. ఇది చూసారా పల్లి చట్నీ. మనం ఏమేమి వేసాం చూసారా? మీరైతే తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టకపోయినా పర్వాలేదు. 2-3 డేస్ 4 డేస్ దాకా ఇలాగే ఉండేది, మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అయితే చూసారు కదా రైస్ ఇది. ఇవాళ మా వారు ఆయన చెప్పిన వంటనే చేయాలి, అందుకని ఆయన ఏం చెప్తే అది వండుతానండి. ఎందుకంటే ఇంటి మగవాళ్ళు నచ్చిన ఫుడ్ ప్రశాంతంగా తిని మనకు మెచ్చుకుంటే దానికన్నా ఏం కావాలి చెప్పండి. అందుకని మనం డైలీ నాన్ వెజెస్ చేస్తూనే ఉంటాం, అలాగని వాళ్ళకి వెజ్ కూడా ఇష్టమే ఉండిద్దండి. కానీ వాళ్ళు నచ్చినట్టు చేయాలి, వాళ్ళకి నచ్చేలాగా వండాలి. ఒక్క కర్రీ ప్లెయిన్గా వండితే నచ్చదు వాళ్ళకి. సో కాంబినేషన్కి ఏదైనా ఉండాల్సిందే. చూసారు కదా ఇవాళ నా వంట, ఓకేనా? మార్నింగ్ టిఫిన్ చేశాను దోశ, దాంట్లోకి ఆ చట్నీ. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి సేమ్ చట్నీ అండ్ గుడ్డు పొట్టు కూర. ఫుల్గా తింటారు, ఏం బాధపడమాకండి. వేడి వేడిగా వండి పెట్టండి. నాది పూచి. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Shaik Asma నా ఛానల్. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి, చూడండి, లైక్ కొట్టండి, లాస్ట్ వరకు చూడండి, ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, మోటివేషన్ ఇచ్చినట్టు ఉండిద్ది. ఇంకా చాలా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఆ కామెంట్ ఏంటంటే హెయిర్ ప్యాక్ గురించి. అయితే హెయిర్ థిక్నెస్ రావడానికి ఆ ప్యాక్ గురించి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, కంపల్సరీ ఆ వీడియో చేసి పెడతాను. కామెంట్ చేసినందుకు ఆ కామెంట్ కోసం రిప్లై తప్పకుండా ఇస్తానండి. దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.